విఆర్టీవీ తెలుగు న్యూస్కి అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం.
నిన్న జరిగినటువంటి చర్య ఏదైతే ఉందో, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి పైన షర్మిలా రెడ్డి గారు ముస్లిం వ్యతిరేకవాది అని చెప్పడం ఏదైతే ఉందో అది అత్యంత నీచమైనటువంటి చర్య అని మేము భారతీయ జనతా పార్టీ తరఫున చెప్తున్నాము. మీరు షర్మిలా రెడ్డి గారు, భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు మన భారతదేశంలో ఉండే ప్రజలే కాకుండా దేశ విదేశాల్లో ఉన్నటువంటి ముస్లిం ఇస్లామిక్ కంట్రీలో ఉండే ప్రజలు కూడా భారతదేశ ప్రధానమంత్రిని కొనియాడుతున్నారు, వారిని అత్యున్నత స్థానంలో ఉంచుతున్నారు. మీరు అవి ఏమి తెలుసుకోకుండా భారతదేశ ప్రధానమంత్రి పైన నిందలు వేయడము చాలా అమానుషమైనటువంటి చర్య. మీరు ఫస్ట్ మీ కుటుంబ వ్యవస్థని సరి సరి చేసుకోండి. ఒక్కోసారి ఒక పార్టీ మారుతూ, ఒకసారి మీ నాన్న తరఫున ఉండే పార్టీలో, ఒక్కోసారి మీ అన్న ఉండే పార్టీలో, ఒక్కోసారి మీరు సొంతంగా ఏర్పడినటువంటి పార్టీలో ఉంటున్నారు. పార్టీ గురించి మీకు ఏం తెలుసు అసలు? భారతదేశ ప్రధానమంత్రి ఒక ఒక ఉన్నతమైనటువంటి విలువ గల లక్షణాలు ఉన్నటువంటి ఒక ప్రధానమంత్రి. ఆయన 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 కుటుంబాన్ని పట్టించుకోకుండా భారతదేశ ప్రజలపైన, భారతదేశం పైన అహర్నిశలు రోజుకి పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నటువంటి ప్రధానమంత్రి ఎవరైనా ఉన్నారంటే మన భారతదేశ ప్రధానమంత్రి అని మనము ఒళ్ళొప్పితే చెప్తున్నాను. అటువంటి ప్రధానమంత్రి ఈరోజు ముస్లిమ్స్కి వ్యతిరేకవాదని ఎలా అంటున్నారండి? త్రిపుల్ తలాక్ మహి ముస్లిం ఆడపిల్లలకి, మహిళలకి వారికి అన్యాయం జరగకూడదు అని ఈరోజు త్రిపుల్ తలాక్ తెచ్చినారు. అలాగే జమ్మూ కాశ్మీర్లో ఈ ఆయన జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులు పర్యటన చేసి పర్యాటకులు వస్తే ఉగ్రవాది ఉగ్రవాద దాడి జరిగితే మీరు ఆ నిందని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పైన వేస్తారా? ఎలా వేస్తారు మీరు? మీరు పాలన చేసేది సరిగా నేర్చుకోండి. ఎలా చేయాలి? ఈ పది భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చి పది ఏళ్ళు అవుతా ఉంది. ఎక్కడైనా ఉగ్రవాది ఉగ్రవాద దాడి జరిగిందా? ఎక్కడ ఎక్కడైనా తీవ్రవాదం జరిగిందా? ఎక్కడైనా బాంబులు దాడి జరిగినాయా? మీరు ఎలా చెప్తారు ఆయనకి? ఫస్ట్ మీరు సరైన పాలన చేసేది నేర్చుకోండి. తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇలా ఇంకోసారి మీరు ఇలా ప్రధానమంత్రి గారు నింద వేస్తే మాత్రము భారతీయ జనతా పార్టీ చూస్తూ ఊరుకోదు. భారతీయ జనతా పార్టీలో ఉండే నాయకులు, భారతీయ జనతా పార్టీలో ఉండే కార్యకర్తలు, మహిళలందరూ కూడా నీకు బుద్ధి చెప్పే రోజు ఖచ్చితంగా వస్తుంది. మీరు ఖచ్చితంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఈ విషయంలో ఖచ్చితంగా క్షమాపణ చెప్ప చెప్పాలి, చెప్పి తీరాల్సిందే మీరు. లేకపోతే భారతీయ జనతా పార్టీ ప్రజలు, భారతదేశంలో ఉండే ప్రజలు మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై హింద్, జై భారత్ మాత. షర్మిలా రెడ్డి గారు, మీ పార్టీకి పెద్ద అయినటువంటి రాహుల్ గాంధీ గారు, మీ పక్క రాష్ట్రంలో ఉండేటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఈ విషయం పైన సపోర్ట్ చేస్తూ మాట్లాడినారు. మీరు మోడీకి వ్యతిరేకించే స్థాయి ఉందా మీకు? అసలు మీరు మోడీకి వ్యతిరేకించాలంటే మీరు ఇంకా చాలా నేర్చుకోవాలి. మీరు మోడీకి వ్యతిరేకించే స్థాయి మీది కాదు. మొన్న అస్సాంలో ఒక ఎమ్మెల్యే ఈ తీవ్రవాదాన్ని సపోర్ట్ చేస్తూ మాట్లాడిన దానికి ఆయనకి దేశద్రోహి కింద ఆయనకి అరెస్ట్ చేస్తున్నారు. మీరేమైనా తీవ్రవాదులకి, ఉగ్రవాద దాడికి మీరు సపోర్ట్ చేస్తున్నారా, వాళ్ళకి ఉగ్రవాదులకి మీరు సపోర్ట్ చేస్తున్నారా అనే అనుమానం కలుగుతా ఉంది. మీరు ఇలాగే చేస్తే దేశద్రోహి కింద మీకు కూడా ఇలా ఇలాంటి పరిస్థితి వస్తుందని ఈ సందర్భంగా మేము భారతీయ జనతా పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాము. కాబట్టి ఏదైనా మాట్లాడేటట్టుంటే మీరు ఆలోచించి మాట్లాడండి. కానీ భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి వ్యతిరేకించే స్థాయి మీది కాదు. షర్మిలా రెడ్డి గారు, మీరు మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. ఎలా ఎలా పడితే అలా మాట్లాడితే భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఊరుకోరు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ తీవ్రవాదం పైన చర్యలు తీసుకోవాలని ప్రధానమంత్రి గారికి సపోర్ట్ చేస్తూ ప్రధానమంత్రి గారితో కలిసి ఈరోజు ఆలోచన చేస్తున్నారు. మీ ఆలోచన ఎక్కడ పోయింది? మీరు కూడా ఇలా ఇలాంటి మన భారతదేశంలో పుట్టినాం కాబట్టి భారతదేశం గురించి ఆలోచించాలి. కానీ మీరు మత కలహాలు సృష్టించే సృష్టించి ముస్లిం వ్యతిరేకవాది అని ఇలా మీరు సృష్టించుకొని చెప్పడం మాత్రము ఏమాత్రం సమంజసం కాదు. నోరు అదుపు అదుపులో పెట్టుకొని మాట్లాడండి.
ప్రపంచ దేశాల్లో భారతదేశం గొప్పతనాన్ని భారతదేశ ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారు చాటి చెప్తుంటే కొంతమంది నక్కదారులు తొక్కి పైకొచ్చిన వారు, దొడ్డిదారులు తొక్కి పైకొచ్చిన వారు ఆయనపై బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు భారతదేశంలో జరిగినటువంటి మొన్న జరిగినటువంటి దుశ్చర్య ఏదైతే ఉందో దానిపై ప్రపంచ దేశాలు సైతము ఖండిస్తుంటే కొంతమంది అదే పనిగా దీనిపై రాజకీయం చేసే ప్రక్రియ మొదలుపెట్టారు. ఇది ఏది సరైనది కాదు. దీనికి సరైన సమాధానము కేంద్ర ప్రభుత్వ ఆలోచనలు జరుగుతున్నాయి. దీనిపై త్వరలోనే సరైన సమాధానం కూడా తెలియజేస్తారు. అదేవిధంగా వచ్చే సోమవారం రోజు గుంతకల్ పట్టణ బంద్ బంద్ నిర్వహించడం కూడా జరుగుతుంది బీజేవైఎం ఆధ్వర్యంలో. ఈ విషయాన్ని కూడా తెలియజేస్తున్నాము. ఏదైతే భారతదేశ ప్రభుత్వంపై బురద చల్లే ప్రయత్నము, అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారో ప్రతి ఒక్కరూ కూడా నోరు అదుపులో పెట్టుకోవాలని, జాగ్రత్తగా మాట్లాడాలని భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ద్వారా హెచ్చరిక కావచ్చు, మరేదైనా అనుకోవచ్చు, వారికే వదిలివేయడం జరుగుతుంది. జై హింద్, జై భారత్.
నేడు భారతీయ జనతా పార్టీ ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం, ఈరోజు ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలా రెడ్డి గారు నరేంద్ర మోడీని గురించి చాలా నీచాతి నీచంగా, నువ్వు ఒక మతానికి చెందినవాడి కాబట్టి హిందువుల మీద దాడి జరిగింది అని చెప్పేసి మాట్లాడడం అనేది చాలా నీచమైనటువంటి చర్య. దీన్ని భారతీయ జనతా పార్టీ ఖండిస్తుంది. ఎందుకంటే ఈరోజు చూస్తున్నావు, నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉన్నావు. నీ కాంగ్రెస్ పార్టీ పుట్టింది ఎక్కడి నుంచి అంటే ఖాన్ ఆ యొక్క పార్టీని ఏర్పాటు చేసినటువంటి మొట్టమొదటి మన భారతదేశాన్ని ఖండించిన తర్వాత, పాకిస్తాన్ భారత్గా విడిపోయిన తర్వాత అక్కడ ముస్లిం, ఈ దేశంలో కూడా ముస్లిం వంశానికి చెందిన వాడే ప్రధానమంత్రి అయ్యి అరవై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేసిన కారణంగా మన భారతదేశం ఈరోజు ఈ గతి పట్టింది అని చెప్పడానికి నిదర్శనం ఈరోజు చూస్తున్నాం. అలాంటి కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో అరవై సంవత్సరాల్లో భారతదేశంలోకి ఈవెన్ హైదరాబాద్లోకి చొచ్చుబడి ముస్లింలు ప్రార్థన చేస్తున్న మా ప్రార్థన మందిరంపై దాడి చేసినటువంటి ఉగ్రవాదులు ఎవరు? ముస్లింలు కాదా? అంతేకాదు, మన యొక్క తాజ్ హోటల్పై దాడి చేసినాడు పాకిస్తాన్ నుంచి వచ్చి ముస్లింలు దాడి చేయలేదా? అంతేకాదు, మన భాగ్యనగరంలో కానీ లేకపోతే నారాయణ టెంపుల్ కానీ ఇక్కడ ప్రతి టెంపుల్ మీద కాంగ్రెస్ పరిపాలనలో దో బాంబు దాడులు, బాంబు బ్లాస్టింగ్లు జరిగి ఎంతోమంది హిందువులని, మన యొక్క భారతీయులని పొట్టన పెట్టుకున్నటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేసిన కారణంగానే ఈ దుస్థితి ఏర్పడింది. ఈరోజు పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న నరేంద్ర మోడీ గారు ఎక్కడైనా ఒక ఉగ్రవాది భారతదేశం లోపలికి వచ్చి ఒక్క బాంబ్ బ్లాస్టింగ్ జరిగింది అని నేను షర్మిలాకి హెచ్చరిక చేస్తున్నా. నీకు దమ్ముంటే, ఏదైనా ఆధారాలు ఉంటే నిరూపించమని కోరుతున్నాను. అలాంటి వ్యక్తిని పట్టుకొని ఈరోజు మొత్తం ప్రభుత్వ సంస్థలన్నీ మోడీ గారికి పనిచేస్తున్నాయని చెప్తున్నావా? ఎలక్షన్ కమిషన్ వారికి అనుకూలంగా ఉందని చెప్తున్నావా? సిగ్గు ఉండాలి. భారతదేశంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగితే మోడీ గారు ఎన్నికల కమిషన్కు ఆదా అనుకూలంగా పనిచేస్తుందని చెప్పడం చాలా సిగ్గుచేటు. నువ్వు రాజ్యాంగాన్నే నమ్మట్లేదని చెప్పేసి రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటి ఒక దేశద్రోహి చట్టం కింద నిన్ను అరెస్ట్ చేసి మనం పంపిస్తే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదు మరియు కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇటీవలనే అస్సాంలో జరిగినటువంటి ఎమ్మెల్యేకి నోటీసులు పంపించారు దేశద్రోహం కేసు కింద. అలాగే నీకు కూడా ఈరోజు మోడీకి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉగ్రవాదులకు సపోర్ట్గా చేస్తున్నావు కాబట్టి దేశద్రోహం కేసు కింద షర్మిల గారిని ఎందుకు అరెస్ట్ చేయకూడదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి షర్మిల, నీ నోరు అదుపులో పెట్టుకో, జా చాలా జాగ్రత్త మాట్లాడు. నీ ఇంట్లోనే నీ సమస్యలను పూడ్చుకోలేని నువ్వు ఇంట గెలిచి రట్ట గెలిచాలన్నారు పెద్దలు. నీ చేతనైతే సొంతం మీ అన్న మీ అమ్మలతోనే నీకు వైర్యం వైరుధ్యం. తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ అని పేరు పెట్టుకున్నావు. ఇప్పుడు మనదాకా పిల్ల కాంగ్రెస్లో ఉన్నావు, ఈరోజు తల్లి కాంగ్రెస్లోకి వచ్చావు. సిగ్గు కాదు చెప్పుకోవడానికి. మోడీ గురించి మాట్లాడతావా? మోడీ మామూలు వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి. ఆ శక్తిని ఎదుర్కొనే శక్తి అతని మాట్లాడే అర్హత నీకు లేదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున. కాబట్టి నోరు అదుపులో పెట్టుకుని జాగ్రత్తగా మాట్లాడని షర్మిలారెడ్డి గారికి మేము హెచ్చరిక చేస్తున్నాం. ఖబర్దార్ షర్మిల.
భారతదేశంలో పహల్గామ ఉగ్రదాడి ఏదైతే జరిగిందో దాన్ని నిరసిస్తూ యావత్ భారతదేశం మొత్తం నిరసన జ్వాలలు ఎగిరి ఎగిసిపడుతున్న సందర్భంలో ఇక్కడున్నటువంటి ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వైఎస్ షర్మిలారెడ్డి గారు, కాంగ్రెస్ అధ్యక్షురాలు, ఈమె నరేంద్ర మోదీ గారిని కించపరుస్తూ నరేంద్ర మోదీ గారి వల్లనే ఈ యొక్క దాడి జరిగిందనే సందర్భానుసారంగా మాట్లాడడం సరైనది కాదు అని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడి అయితేనేమి, పాక్ సంబంధించినటువంటి విషయాల మీద అయితేనేమి వారు అనుకూలంగా మాట్లాడుతున్న సందర్భం దేశమంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్న రాష్ట్రాలు అన్ని రాష్ట్రాల్లో కూడా మనం చూస్తున్నటువంటి సందర్భం. అయితే ఇప్పుడు ఉన్నటువంటి వైఎస్ షర్మిలారెడ్డి గారు దాడిని ఖండించడానికి ఆమె మనసు ఏమాత్రం కూడా ఒప్పుకోని సందర్భం, దాడిని ఖండించాల్సిన సందర్భం విడిచిపెట్టి నరేంద్ర మోదీ గారిని, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని కించపరుస్తూ మాట్లాడడం చాలా హాస్యాస్పదమైన విషయం. షర్మిలారెడ్డి గారు, మీరు ఆలోచించుకోవాలి. దేశమంతా కూడా యావత్ భారతదేశం మొత్తం ఉగ్రదాడిని ఖండిస్తూ పాక్ పాకిస్తాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి సందర్భంలో మీరు ఈ అనుచిత వ్యాఖ్యలు చేయడం సరైన పద్ధతి కాదా అని ఒకసారి ఆలోచించుకోవాల్సిన విషయం. షర్మిలా రెడ్డి గారు, మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ తెలంగాణలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు భారతదేశం అభివృద్ధి పథంలో నడుస్తుంది, భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి సారథ్యంలో అధి అధికారంలో ఎంతో అభివృద్ధి వైపున అడుగులేస్తున్నటువంటి సందర్భంలో పాకిస్తాన్ చెందినటువంటి అధికారులు, పాకిస్తాన్కి సంబంధించినటువంటి ప్రభుత్వం ఈ అధి అభివృద్ధిని తట్టుకోలేక, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధిని తట్టుకోలేక ఉగ్రదాడులు జరుగుతున్నాయని స్వతహాగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి సందర్భం. మీరు మీ పార్టీకి సంబంధించినటువంటి పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఒక భారత ప్రధానమంత్రి గారిని మాట పొగుడుతున్నటువంటి సందర్భంలో ఈ రాష్ట్రంలో ఉండి ఇక్కడ ఉన్నటువంటి మీరు, అదే కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలుగా వ్యవహరిస్తున్నటువంటి మీరు భారత ప్రధానమంత్రి గారిని అవమానిస్తే భారతదేశాన్ని అవమానించినట్టని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తుంటే మీరు కనుక ఉగ్ర ప్రేరేపిత కార్యకలాపాలకి తొత్తుగా ఉన్నారా, మీరు దాంట్లో భాగాలుగా ఉన్నారా, మీరు ఏమైనా భాగం పంచుకున్నారా అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. మిగతా వాళ్ళకు కూడా చెప్తున్నా, యువత దేశంలో అక్కడ జరిగినటువంటి దాడిని అంతా కూడా చూస్తున్నటువంటి సందర్భంలో హిందువా కాదా అని చంపిన సందర్భాన్ని కూడా అందరూ పక్కదోవ పట్టించి మీడియా కానీ కొన్ని లోకల్ ఛానల్ కానీ ప్రతి పత్రికా మీడియా కూడా ఆ విషయాన్ని విడిచిపెట్టి ఉగ్రదాడి మాత్రమే మాట్లాడుతున్నటువంటి సందర్భం. ప్రత్యక్షంగా అక్కడ జరిగినటువంటి దాడిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబీకులే ప్రత్యేకంగా హిందువుల మీద జరిగిన దాడి, నువ్వు హిందువా కాదా బట్టలు ఇప్పి మరీ చూసి చంపినటువంటి సందర్భాన్ని మీరందరూ కూడా ఆలోచించుకోవాలి. ఇప్పటికైనా సెక్యులర్గా ఉన్నటువంటి హిందువులు మేల్కొని రానున్న రోజుల్లో హిందువుల మీద జరిగే దాడిని ఖండించే విధంగా మనమందరూ సంసిద్ధంగా ఉండాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. జై హింద్, జై భారత్.